జోహార్లు ఆచార్య గారికి, జోహార్లు ఆచార్య గారికి. సాధిస్తాం, సాధిస్తాం.
జై విశ్వకర్మ. క్రీస్తు శేషులు అన్న అన్నబీమోజు ఆచార్య గారి ఎనభై ఆరో జయంతి ఈరోజు గవర్నమెంట్ హాస్పిటల్ లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో పాలు, అల్పాహారం, పండ్లు పంపిణీ చేయడం జరిగింది. అదేవిధంగా ఒక మిషన్ డొనేట్ చేయడం కూడా జరుగుతుంది. ఆచార్య గారి కుటుంబం ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా ప్రతి సంవత్సరం ఇద్దరు ఆడపిల్లలకు, నిరుపేదలకు కుట్టు మిషన్లు అందించడం జరుగుతుంది. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా ఐదో సంవత్సరం కూడా చేయడం జరుగుతుంది. అందులో భాగంగా మా కార్పెంటర్ ఆఫీసుకి రూమ్ కూడా డొనేట్ చేయడం జరిగింది. ఆచార్య కుటుంబానికి మేము ఎలవేళ పడి రుణపడి ఉంటామని చెప్పి ఇసోటి కార్యక్రమాలు ఇంకో చాలా మాకు ముందు భవిష్యత్తులో ఇంకా చేయూత చేయాల్సిందిగా కోరుతున్నాను. అదేవిధంగా ఈరోజు ఇక్కడికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన మండల విశ్వబ్రాహ్మ అధ్యక్షులు ఈశ్వరాచారి గారిని.
మన అన్నబీమోజు ఆచార్య గారు MIRYALAGUDA పట్టణంలో కార్మికుల పక్షాన, బడుగు బలహీన వర్గాల పక్షాన అనేక పోరాటాలు జరిపినటువంటి వ్యక్తి. సభ్యులందరినీ సంఘటితం చేసే విషయంలో ఆయన చాలా గనుడు. అదేవిధంగా ఆయన స్ఫూర్తితోటి ఇవాళ అనేక మంది అనేక సంఘాలలో పనిచేస్తున్నాం. సామిల్ రంగంలో కానీ, కార్పెంటర్ రంగంలో కానీ, వివిధ రంగాలలో, హమాలి రంగంలో కానీ, ఒక రైస్ మిల్లు యజమ విషయంలో కానీ, ఆయన వ్యవసాయ మార్కెట్ కమిటీగా చైర్మన్గా చేసినప్పుడు కానీ అనేక సందర్భాల్లో నిరుపేదల్ని కాపాడినటువంటి వ్యక్తి. ఆయన యొక్క స్ఫూర్తితోటి వాళ్ళ పిల్లలైనటువంటి లోహితాచారి, జితేంద్రాచారి ఇద్దరు అన్నబీమోజు ఆచారి ట్రస్ట్ ఒకటి పెట్టుకొని ఆ ట్రస్ట్ ద్వారా చాలా కాలంలో వాళ్ళు వివిధ ప్రాంతాల్లో వాళ్ళు చేస్తున్నటువంటి సేవలు చాలా గొప్పవి. ఆ సేవల్లో భాగంగా గత మూడు సంవత్సరాల నుంచి జితేంద్రాచారి గారు వారు కూడా కాల కాలగర్భంలో వాళ్ళు వాళ్ళు కూడా అసలు ఆయన కూడా పరపదించినారు. దాని తర్వాత జితేంద్రాచారి గారు ఇప్పుడు తీసుకొని ఈ మన అశోక్ చారి కార్పెంటర్ యూనియన్ అధ్యక్షుని ద్వారా ఆధ్వర్యంలో నిర్మించడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఉదయం లయన్స్ క్లబ్ వాళ్ళు అన్నిత్యం చేసేటటువంటి ఈ అల్పహార వితరణ కార్యక్రమంలో వాళ్ళు పాల్గొని మూడు మూడు డబ్బులు ఇచ్చి ఇవాళ రోగులకి పండ్లు, రోగుల అటెండర్లకి పండ్లు, ప్రసాదాలు, అల్పాహారాలు, పెరుగన్నం, వివిధ కార్యక్రమాలు కేక్ కట్ చేసి ఆచార్య గారి కార్యక్రమాన్ని మేము ఎంతో ఘనంగా చేసుకున్నాం. అందులో భాగంగా వారు జితేంద్రాచారి గారు ఇంకా వారి సేవల్ని విస్తరించడం కోసం కార్పెంటర్ యూనియన్ ఆధ్వర్యంలో వారి తరపున ఒక కుట్టు మిషన్ నిరుపేదలకు ఇచ్చుకుంటూ, అదేవిధంగా విశ్వబ్రాహ్మణుల సమక్షంలో కూడా ఒక కుట్టు మిషన్ ఇవ్వమని చెప్పి ఈ అశోక్ చారి గారు మాజీ అధ్యక్షులు గారి సమక్షంలో ఈ మిషన్ను ఒక నిరుపేదరాలైనటువంటి వందనకి ఈరోజు ఆచారి ట్రస్ట్ ద్వారా మేము మిషన్ అందజేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో పాల్గొంచుకున్నటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇదే విధంగా ప్రతి సంవత్సరం ఆచార్య గారి జయంతి వర్ధంతి కొనసాగుతుంటాయి. అదేవిధంగా ప్రొఫెసర్ ఆచార్య కోదండరాం మన జయశంకర్ సార్ కార్యక్రమాలు కూడా జయంతి వర్ధంతులు చేస్తూనే ఉన్నాం నాలుగు సంవత్సరాలుగా. ఆ విధంగా కూడా అనేక ఈ విశ్వబ్రాహ్మణ సంఘం ఆధ్వర్యంలో అనేక కార్యక్రమాలు ముందు ముందు చేపడతామని ఈ మిషన్ అందజేసిన జితేంద్రాచారి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ.